ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, మానవుల అందరి సృష్టికర్త, మానవుల అందరి పోషకుడు, మానవుల అందరి పరిపాలకుడు అయినటువంటి ఆకాశాలపైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని ఆ దైవాన్ని ఎంత శుభోదయాన కోమట్లగూడెం ప్రజలందరి తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 2వ అధ్యాయం 111వ వచనం నుండి, యూదులు కాని వారెవ్వరూ లేక క్రైస్తవుల ప్రకారం క్రైస్తవులు కాని వారెవ్వరూ స్వర్గంలో ప్రవేశించలేరు అని వారు ప్రకటిస్తారు. యూదులు అంటారు ఈ మాట, మేమంటలేదు, అర్థం చేసుకోండి జాగ్రత్తగా. యూదులు ఏమంటారు? క్రైస్తవులు స్వర్గంలో ప్రవేశించలేరు అంటారట అని వారు ప్రకటిస్తారు. ఇవి వారు కాంక్షలు మాత్రమే. క్రైస్తవులు ఏమంటారు? యూదులు స్వర్గంలో ప్రవేశించలేరు, నిత్యజీవం వారికి లేదు అని వారంటారు. కానీ ఇవి వారి కాంక్షలు, వారి కోరికలు మాత్రమే. వారిని ఇలా అడుగు, వారి ఇరువురిని, యూదుల్ని క్రైస్తవుల్ని ఇలా అడగమంటున్నాడు దైవం. మీరు అనేది సత్యమే అయితే దానికి ఆధారాలు ఏమిటి, నిదర్శనాలు ఏమిటో చూపండి. అసలు మీలో కానీ మరెవ్వరిలో కానీ ఏ విధమైన ప్రత్యేకత లేదు. వాస్తవం ఏమిటంటే ఎవరు తమను తాము దైవం పట్ల విధేయతకు అంకితం చేసుకొని, ఇది అసలు స్వర్గానికి అర్హత అంటే ఇది. నువ్వు ముస్లింవా, నువ్వు క్రైస్తవుడివా, నువ్వు యూదుడివా, నువ్వు హిందువా, నువ్వు జైనుడివా, అది చూడడు దేవుడు. ముస్లిం అంటే దైవ విధేయుడు. మళ్ళీ దాన్ని ఇక్కడ వివరంగా చెప్తున్నా. ఎవ్వరు తమను తాము దైవం పట్ల విధేయతకు అంకితం చేసుకొని ఆచరణలో సన్మార్గం అవలంబిస్తారో, దైవాన్ని నమ్మినంత మాత్రాన స్వర్గం లేదు. మళ్ళీ ఆచరణలో నీ మాటలో మంచితనం ఉండాలి, నీ చూపులో చల్లదనం ఉండాలి, అర్థమవుతుందా? నువ్వు మంచి చెవులు మంచికి వాడాలి, బుద్ధి మంచికి వాడాలి, మంచి పనులు చేయాలి. దైవ ఆరాధన కంటే కూడా ముందు మంచి పనులు చాలా ఇంపార్టెంట్ అంటున్నాడు.
ఆచరణలో సన్మార్గం అవలంబిస్తారో దానికి వారు తమ దైవం వద్ద మంచి ప్రతిఫలం పొందుతారు. ఇక్కడ ఇది చెప్పాడు, మంచి ప్రతిఫలం పొందుతారు. అటువంటి వారికి భయం కానీ దుఃఖం కానీ కలిగే అవకాశం ఎంత మాత్రం లేదంటున్నాడు. అయ్యా నువ్వు ఇప్పుడు హిందువుగా ఉంటే స్వర్గం ఉందా లేదా అంటే ఉంది. దైవాన్ని నమ్మి దైవానికి నిన్ను నువ్వు అంకితం చేసుకొని ఆచరణలో మంచి పనులు చేయాలి. హిందువుల మధ్య ముస్లింల మధ్య గొడవలు పెట్టడం, లేకుంటే క్రైస్తవుల మధ్య అందరి మధ్య గొడవలు పెట్టడం అది భక్తి అనుకుంటున్నారు చాలామంది. అది భక్తి కాదు, అది శని శాస్త్ర అంటారు దాన్ని, శైతాను శాస్త్ర అంటారు దాన్ని. ఎవరి మధ్య ఎవరు గొడవలు పెట్టకూడదు, అందరం కలిసిమెలిసి ఉండాలి. ఫస్ట్ స్టెప్ ఇది. ఈ అసలు స్వర్గానికి అర్హత ఫస్ట్ స్టెప్. మనం పొలం దున్నిన తర్వాత, ప్లవ్ వేసిన తర్వాత దాన్ని మళ్ళీ గొరిసెట్టేసి ఇత్తనం పెట్టడానికి రెడీ చేస్తామే, అలాంటి పొజిషన్ అనమాట ఇది. స్వర్గానికి ఫస్ట్ అర్హత ఏంటంటే నిన్ను పుట్టించినోని నువ్వు నమ్మాలి. నువ్వు ఎక్కడున్నావు, నువ్వు హిందూ వర్గంలో ఉన్నావా, క్రైస్తవ వర్గంలో ఉన్నావా, ముస్లిం వర్గంలో ఉన్నావా, ఇవన్నీ సెకండరీ. ఇది ఫస్ట్ నిన్ను పుట్టించినోని నువ్వు నమ్మాలి. ఆ తర్వాత మంచి పనులు చేయాలి, ఆ తర్వాత దైవ ఆరాధన చేయాలి. అది గ్రంథాల ప్రకారం, యుగ పురుషుల ఆచరణ ప్రకారం మిగతాయి లెక్కలోకి వస్తాయి. ఇప్పుడు 35 మార్క్స్ 100 మార్కులకు పరీక్ష పెట్టారు. 100 మార్కులకి పరీక్ష పెడితే 35 మార్కులకి పాస్ అని పెడుతున్నారు, అవునా కదా? 35 మార్కులు వచ్చినోడు పాసే, 99 మార్కులు వచ్చినోడు పాసే. కానీ తేడా ఏంటి? ఈ విషయం పండితులు వివరంగా చెప్పాలి. నీకు స్వర్గ అర్హత ఫస్ట్ దైవాన్ని నమ్మటంలో స్వర్గ అర్హత ఉంది. ఇంకా దాని నుంచి నువ్వు ఎన్ని పుణ్యాలు సంపాదించుకుంటావు, నువ్వు ఎంత భక్తుడివైతావు, ఎంత పెద్ద స్థాయికి ఆచరణ చేస్తావు, ఎంత సమాజానికి ఎంత దైవం గురించి తెలియజేస్తావు, ఇవన్నీ దాన్ని బట్టి నీ స్థాయి పెరుగుతుంది. 40 మార్కుల, 50 మార్కుల, 60 మార్కుల, 70 మార్కుల, 80 మార్కుల, 90 మార్కుల, 99, 100 100 అనేది అది దైవం నిర్ణయిస్తాడు. 113వ వచనంలో క్రైస్తవుల వద్ద సత్యం అనేది ఏమీ లేదని యూదులు అంటారు, యూదుల వద్ద సత్యం ఏమీ లేదని క్రైస్తవులు అంటారు. కానీ వారి ఇరువురు చదివేది దైవ గ్రంథమే. దైవం చెప్తున్నాడు ఇక్కడ, వారు ఇరువురు దైవ గ్రంథమే చదువుతున్నారు, కానీ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటున్నారు. గ్రంథ జ్ఞానం లేని వాళ్ళు కూడా ఇదే విధంగా ప్రగల్భాలు పలుకుతారు. అసలు గ్రంథం జ్ఞానం లేని వాళ్ళు కూడా ఇదే మాట అంటారట, మేము కూడా స్వర్గానికి పోతాం, మేము చేసేది కూడా భక్తి అంటారట. ఇక ముగ్గురికి తేడా ఏముంది? అర్థమైందా? ఇక్కడ వీరందరిలో ఉన్న అభిప్రాయ భేదాలను గురించి నిశ్చయంగా దైవం ప్రళయ దినము నాడు తీర్పు చెబుతాడు. ఎవరు స్వర్గానికి పోతారనేది దేవుడు చెప్తాడు తీర్పు. కానీ అర్హత తెలియజేశాడా లేదా? దైవాన్ని నమ్మి మంచి పనులు చేస్తూ దైవారాధన చేయాలి. నువ్వు దైవాన్ని నమ్మి భక్తి చేస్తూ మంచి పనులు చేయకపోతే కూడా నీకు స్వర్గం లేదు. మళ్ళీ నేను దైవాన్ని నిరంతరం భక్తి చేస్తున్నా, మళ్ళీ చెడు పనులు కూడా చేస్తున్నా అంటే స్వర్గం లేదు. దైవ ఆరాధన ఆలయాల్లో ఆయన నామ స్మరణను నిషేధించి వాటి వినాశనానికి ఒడిగట్టేవానికంటే పరమ దుర్మార్గుడెవడు? అటువంటి వారు ఆ ఆరాధన ఆలయాల్లో అడుగు పెట్టడానికి అర్హులు కారు. ఒకవేళ వారు వాటిలో ప్రవేశించినా భయపడుతూ ప్రవేశించాలి. కానీ వారికి ప్రపంచంలో తీవ్ర పరాభవము, పరలోకంలో ఘోర శిక్ష తప్పవు. ప్రాక్ పశ్చిమాలన్నీ దైవానివే. మీరు మీ ముఖాన్ని ఏ దిక్కుకు తిప్పినా అక్కడ మీకు దైవ సమ్ముఖం లభిస్తుంది. అయ్యా ఓన్లీ పడమరేపే మళ్ళీ దైవారాధన చేయాలి అనేట ఇది స్టార్టింగ్లో ఆజ్ఞ అనమాట. ఇది లేదు, దిక్కులన్నీ దైవానియే. కాకపోతే ఆయన ఒక ఆజ్ఞ పెట్టాడు, ఆజ్ఞని మీరు పాటిస్తారా లేదా అనేది పరీక్ష. దైవం అంతటా వ్యాపించి ఉన్నాడు, ఇక్కడ లేడు అక్కడ లేడు అని కాదు, దైవం అంతటా ఉన్నాడు. కానీ ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి. ఆయన శక్తిపరంగా ఉన్నాడు, జ్ఞానపరంగా ఉన్నాడు, రూపపరంగా లేడు. రూపపరంగా ఉన్నాడని మనోళ్ళు పొరపాటు పడి భ్రమించి ప్రతిదీ దైవ స్వరూపమే అని చెప్పి ప్రతి దాంట్లో దైవాన్ని చూస్తా అంటే ప్రతి దాంట్లో దైవాన్ని జ్ఞానపరంగా చూడాలి, శక్తిపరంగా చూడాలి. రూపపరంగా ఇంతవరకు ఆయన చూసిన వాళ్ళు ఎవరూ లేరు. నీ హృదయమే చెప్తుంది. ఎంతవరకు ఆయన దేవుణ్ణి చూసారా? చూడలేదు. చూసే వాటిని దేవుడు అనొచ్చా? మరి చూడలేని దైవాన్ని చూడకుండా మానవుడు దైవానికి భయపడాలి. ఇది జ్ఞానం. అర్థమైంది? ఆయన ఎక్కడున్నాడు? ఆకాశాలపైన ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? సృష్టి సామ్రాజ్యపీఠాన్ని నడిపిస్తున్నాడు, పోషిస్తున్నాడు, ఆజ్ఞాపాలనలు అన్నీ కూడా చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, జ్ఞానపరంగా ఉన్నాడు, శక్తిపరంగా ఉన్నాడు, రూపపరంగా లేడు. ఇంకా దైవం ఒకరిని తన కుమారుడిగా చేసుకున్నాడు అని వారు అంటారు. కానీ దైవం ఆ విషయాలకు అతీతుడు. ఆయన అత్యంత పవిత్రుడు. అసలు యథార్థం ఏంటంటే భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ ఆయన సొంతమే. అవన్నీ ఆయన ఎడల విధేయతకు అంకితమైనవే. ఆయన ఆకాశాలకు భూమండలానికి సృష్టికర్త. తాను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన దాన్ని కేవలం అయిపో అని ఆజ్ఞాపిస్తాడు, అది వెంటనే అయిపోతుంది.
అర్థమవుతుందా? ఆయనకు ఒక కొడుకున్నాడు, అందరం కొడుకులమే. అదే విషయాన్ని ఆయన చెప్పాడు. నాకే కాదు తండ్రి, మీకు కూడా తండ్రి అని చెప్పాడు ఆయన ఈసా అలైహిస్సలాం గారు, యేసుక్రీస్తు వారు. ఆయన మీకేగా దేవుడు, నాకు కూడా దేవుడు అని చెప్పాడు. యోహాను సువార్తలో క్లియర్గా ఉంటుంది. కానీ అవన్నీ పక్కన పెట్టేసి దేవుడు కొడుకు, ఈయన కూడా దైవత్వం వచ్చేసింది, వారసత్వం వచ్చేసింది అని చెప్పే మాటలన్నీ కూడా అవి ఆధారాలు లేనటువంటి. ఎందుకంటే ఆయన ఆజ్ఞాపించి పుట్టించాడే తప్ప భార్య ద్వారా పుట్టిన దేవుడికి భార్య ఉండదు. ఆయన మరియమ్మ గారి కడుపును పుట్టాడు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మరియమ్మ గారు గొప్ప మహిళ, పవిత్ర మహిళ. ఈసా అలైహిస్సలాం గారు, యేసుక్రీస్తు వారు కూడా దైవానికి దాసుడుగా ఉండటానికి ఆయన ఎప్పుడు కూడా సంకోచించలేదు, అవమానంగా ఫీల్ కాలేదు. కానీ ఆయన్ని దేవుడు కొడుకు అనపోయినా, ఆయన్ని దేవుడు అనపోయినా ఇలా మన సోదరులు అవమానంగా ఫీల్ అవుతున్నారు. ఆయన అవమానంగా ఫీల్ కాలేదు, కానీ వీళ్ళు అవమానంగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆయన ఎక్కడ కూడా నేను దేవుణ్ణి, దేవుళ్ళలో నాకు వాటా ఉంది, దైవత్వంలో నాకు భాగస్వామ్యం ఉంది అని ఎప్పుడు కూడా చెప్పుకోలే. ఆయన తెల్లవారుజామున లేచి కూడా దైవాన్ని ఆరాధించాడు. ఆయన కొండకు వెళ్ళి ప్రార్థించాడు. శిష్యులు కూడా దేవుణ్ణి ప్రార్థించమని చెప్పాడు. ఆయన బతుకున్నంతకాలం దేవుడి దాసుణ్ణి అని చెప్పాడు, దేవుణ్ణి ఆరాధించాడు. అదే విషయాన్ని శిష్యులకి నేర్పాడు, అదే విషయాన్ని సమాజానికి మీరు నేర్పండి అని చెప్పాడు. కానీ ఈరోజు ఆయన్ని దైవం ప్లేస్లో పెట్టేసి 90% వర్గం దారి తప్పిపోయింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మేము కూడా ఆయన ప్రేమిస్తున్నాం, మేము కూడా ఆయన గౌరవిస్తున్నాం. ఆయన దైవంచే ఎన్నుకోబడినటువంటి గొప్ప క్రీస్తు. కాబట్టి ఇది దైవ గ్రంథాల్లో ఉన్న మాటలు తెలియజెప్పే బాధ్యత మాపై ఉంది. నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. ఇక్కడ బలవంతం లేదు, నిర్బంధం లేదు. కానీ విషయాలు మాత్రం స్పష్టంగా ఆ గ్రంథంలో ఉన్నాయే, ఈ గ్రంథంలో ఉన్నాయి, ఖురాన్లో ఉన్నాయి, ఖురాన్కు ముందున్న గ్రంథాల్లో ఉన్నాయి. చెప్పే బాధ్యత ఎవరైతే ముందుగా తెలుసుకున్నారో వారిపై ఉంది. నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. అది వారి బాధ్యత. అది దేవుడి దగ్గర వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు. కాబట్టి ఇంకా ఇజ్రాయేలీల సంతానానికి, ఇజ్రాయేలీలకి ఇంకా చాలా చాలా వరాలు ఇచ్చాడు. ఇజ్రాయేలీలో చాలామంది ప్రవక్తలు వచ్చారు. వారందరూ ఏమేం పనులు చేశారు, ఏమేం చెప్పారు అనేది ముందు ముందు వాక్యాల్లో మనం తెలుసుకుందాం. ఓకే అండి. ఆమీన్. తదాస్తు. జై హింద్.